శోభనానికి ఈరోజు మంచి ముహూర్తం అని చెప్పారు.
దాని జీవితం పాడు చేయకండి. దానికి మంచి సంబంధాలు వస్తున్నాయి, పెళ్లి చేయాలనుకుంటున్నాను.
పరువుగా బతకాలనుకుంటున్నారు, అంతే కదా? Very good, best of luck. ఒకరి పరువు కాపాడాలి.
ఎవరు మీరు? ఏంటది? శృతి! శృతి! తలుపు తీయండిరా! తలుపు తీయండిరా! తలుపు తీయండిరా!
రండి అంకుల్, మా అక్కని చంపేస్తున్నారు అంకుల్. మా అక్కని చంపేస్తున్నారు అంకుల్, రండి అంకుల్.
అమ్మా శృతి!
రేయ్ ఇంకా నీకు రేపు అయిపోయినట్టే. రారా.
ఏయ్, ఏం జరుగుతోంది ఇక్కడ? ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి.
Okay sir.
ఇక్కడ ఎవరిని రేప్ చేశారు? ఈమెనా? ఎవరెవరు ఎలా చేశారో చెప్తే ఎఫ్ఐఆర్ రాసుకోవాలిగా. ఏ రాసుకో.
అయ్యో, దయచేసి మమ్మల్ని వదిలేయండి, మాకే కేసు అవసరం లేదు.
పరువంతా పోయింది. ఇంకా పెళ్ళేమవుతుంది నీ కూతురికి? బాధపడకు, నేనున్నానుగా, నేను చూసుకుంటాగా శృతిని.
ఎవరో ముగ్గురు వచ్చారు, రేప్ చేసినట్టున్నారు.
వాళ్ళని గుర్తుపడతావా? రా. ఈడా ఈడు వీళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఈడా ఈడు ఈడు. ఏయ్ కూర్చో.
ఆ పద్దు, నీకోసమే మార్కెట్కి వచ్చాను. రెండు కిలోలు చికెన్ కొట్టించు. ఇదిగో నువ్వు మస్తాన్ కొట్టుకెళ్ళి మామూలు పట్ట.
సార్. అలాగే సార్.
ఆ పద్దు, ఏ సరికే అది?
నూజివీడు సరుకు సార్.
నూజివీడా?
అవును సార్.
ఫ్రెష్గా ఉందా?
అవును సార్.
అది ప్యాక్ చేయి. రేయ్ రేయ్, ఎవర్రా ఎవర్రా అది? రేయ్, చంపేస్తా.
పండు ఎస్ఐని బాగా కొడుతున్నాడు.
ఎవరా అది? ఎవరు? రేయ్ రేయ్, ఎవరు ఎవరది? రేయ్, ఎవరా? ఎవరు? చంపేస్తాను రా రే. ఎవర్రా?
రే, నీ మీద డౌట్ వచ్చినందుకే ఇదంతా.
రే
నువ్వేను కన్ఫర్మ్ అయిందో చస్తావు.
రే, ఎవడో చెప్పండి రా. కమింగ్ హోమ్, చికెన్ తీసుకొస్తున్నా.
ధర్మం చేయండి బాబయ్య.
I hate that sound.
ఎంతో కొంత ధర్మం చేయ బాబయ్య.
చిల్లర పోరా.
నోట్లేనే పర్లేదు బాబు. ఏక్ మినిట్ ఏక్ మినిట్, చిన్న ప్రేయర్ చేయాలి. Thank you ఆగినందుకు. అందరి నాంపే, ముష్టోళ్ళ నాంపే, సభి భగవాన్కి నాంపే. నాకు ధర్మం చేసే శక్తిని ఈ వెధవకు ప్రసాదించు తండ్రి.
ఎదవంటావురా, నన్ను ఎదవంటావురా? Bloody beggars.
బాబు ధర్మం చేయ బాబు, బాబాయ్ ధర్మం చేయ బాబు, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ ధర్మం చేయ బాబాయ్. తలద్దాలు పెట్టుకోవడం కాదు బాబాయ్, ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ ఇంత పొట్టేసుకుని రావడం కాదు బాబాయ్, ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్. ఇంత ధర్మం చేయ, పట్టణ వేసుకుని పచ్చ వేసుకుని కాదు బాబాయ్.
బాబు
ఏయ్ తప్ప.
బాయ్ సాబ్కి నమస్తే చెప్పాలి. నమస్తే బాయ్ సాబ్.
ఆడెవడో పండుగాడని చెప్పావు కదా, ఎక్కడాడు?
రాయ్,
ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది, అందరూ నీ గురించి చెప్తున్నారు, ఒక్క వీడు తప్ప. నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా.
నాకు కూడా.
ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే? కష్టపడి పైకొచ్చిన వాళ్ళు ఉంటారు, సులువుగా పైకొచ్చిన వాళ్ళు ఉంటారు. నేను రెండో రకం అనుకుంటావేమో, మూడో రకం. జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా. నాకు భయపెట్టడం ఇష్టం, బ్రతకడం ఇష్టం, ఎలాగైనా దాచుకోవడం ఇష్టం, లాక్కోవడం ఇష్టం, ఆక్రమించుకోవడం ఇష్టం, భూములైనా ఆడవాళ్ళైనా. చంపడం ఇష్టం, ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా. అర్థమైందా? ఏయ్, అదెవరో కనుక్కో, నాకు కావాలి. ఏం తాగుతావు?
నేను తాగను.
భయపడొద్దు, చెప్పు ఏం తాగుతావు?
ఒకటి తాగమంటే నేను తాగను, తాగాలనిపిస్తే తాగుతా.
వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా? ఏయ్, గిల్లితే గిల్లించుకోవాలి, అరవకూడదు. ఎరా, నువ్వెప్పుడు ఇంత తెలియక మాట్లాడుతున్నావా?
నా మాటే అంత.
గురుగాడు నీకు ఇచ్చిన పబ్లిసిటీని నమ్మి నీకు పని అప్పు చెప్తున్నా. ఓ మినిస్టర్ని చంపాలి, చంపుతావా?
చంపుతా.
సెవెంటీన్త్ ఒక స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు, అక్కడ బాంబ్ బ్లాస్ట్ చేసి లేపాలి.
మరి పిల్లలు?
పిల్లలేంటి?
పిల్లలు పోతే?
పోతే పోతారు, అదే కదా మా కాన్సెప్ట్.
మినిస్టర్ని చంపమంటే చంపుతా, పిల్లలు పోతారంటే ఒప్పుకోను.
ఏ
పిల్లలకి ఆడాలకి ఏం జరగకూడదు, ఇది నా కాన్సెప్ట్.
నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు.
ఆడిని కూడా చంపనివ్వను. నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటే మంచిది కాదు.
సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా?
నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా, అరెస్ట్ చేయకపోతే తప్పు.
నేను రెండు రకాల పోలీసుని చూసా. ఒకటి చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, నీతి నిజాయితీ అంటారు. దాంతో మాకు ప్రయోజనం లేదు, వాళ్ళకి ప్రయోజనం లేదు. రెండో రకం ఉంటారు, ముందు స్ట్రిక్ట్గా ఉంటారు, ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు. నువ్వు రెండో రకం అయితే చెప్పు, నా హ్యాండ్ చాలా మంచిది, చాలామందిని కరప్షన్లో దింపా.
కరప్టెడ్ ఆఫీసర్స్ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు. కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు. ఉచ్చ ఉచ్చ కారుద్ది మోకి.
ఏది కార్ లేదే, ఉచ్చ కార్ లేదే.
ఏంటి కోపం వస్తుందా? ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది. ఆ తర్వాత కారిది వచ్చే.
నువ్వు ఎవడని సిటీలో కూడా తెలియదురా, కానీ నేనంటే ఇండియా మొత్తం తెలుసు. భయపడతావు దుబాయ్లో చూస్తే నన్ను. భాయ్ బోల్తే ముజే సలాం కర్తే, పావు పకడ్తే మేరే. అలాంటి వాడి దొరికాను నేను. వద్దు.
ఏం చేస్తావురా? చంపేస్తావా?
ఒక కోడిని కోస్తాం, ఒక మనిషి గొంతుని కోస్తాం. కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు. నా దృష్టిలో రెండు ఒక్కటే, రెండు కోళ్లే.
ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను. ఏయ్, ఈ కోడి నిద్రపోనివ్వకండి, తిండి పెట్టండి, నీళ్ళేవండి, నిద్రపోతే లాఠీలతో ఎరగొట్టండి. క్రైమ్ ని బిజినెస్ చేసావు కదరా తెరేమో.
రే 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 కొట్టనివ్వనురా నన్ను. రే రే నిద్రపోనురా నేను. రే నేను చచ్చినా కళ్ళు తెరిచేస్తాను కానీ కళ్ళు ముయ్యను. నిద్రపోను, కొట్టనివ్వను.